ఈరోజు కొంచెం ఫ్రీ అయ్యాను, కొంచెం గట్టిగా ప్రార్థించుకోవడానికి. అంటే మనమందరం కలిసి ఎవరికి భయపడకుండా వర్క్ ప్లేస్లో ఉండి కొంచెం భయపడుతూ భయపడుతూ చేస్తాం కదండి, అలాంటి భయం లేదు. మన ఇంట్లో మనం స్వతంత్రంగా ప్రేయర్ చేసుకోవచ్చు. మనల్ని అడిగే వాళ్ళు కూడా ఎవరు లేరండి. లైట్ వేయమంటారు ఇక్కడ. వన్ మినిట్ లైట్ వేస్తాను. ఎలా ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్? బాగున్నారా మీరు? నా కోసం ప్రేయర్ చేస్తున్నారా? కీర్తనల గ్రంథం ఒకటి చదువుకుందామండి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ ఏరు నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయని అంతయు చేయనిదంతయు సఫలమగును. దుష్టులు అలాగా ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయము విషయంలో దుష్టులు, నీతిమంతుల సభలో పాపులు నిలవరు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనముకు నడుపును. ఆమేన్. కీర్తనలు యాభై ఒకటి. దేవా దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములు తుడిచివేయుము. నా దోషము పోనట్టు నన్ను బహుగా కడుగుము, నా పాపము పోనట్టు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమములు నాకు తెలిసి ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనే ఉన్నది. నీకు కేవలం నీకే విరుద్ధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చుచున్నప్పుడు నీవు నీతిమంతుడుగా అవుపడదువు, తీర్పు తీర్చుచున్నప్పుడు నిర్మూలంగా అవుపడదువు.
నేను పాపములో పుట్టిన వాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను. నీవు అంతరంగములో సత్యమును కోరుకొనుచున్నావు, అంతర్యమున నాకు జ్ఞానము తెలియచేయుదువు. నేను పవిత్రుడనగునట్టు హిస్సోపుతో నా పాపము పరిహరించుము. హిమము కంటే నేను తెల్లగా ఉన్నట్టు నీవు నన్ను కడుగుము. ఉత్సాహము సంతోషములు నాకు వినిపింపుము. అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును. నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములన్నిటినీ తుడిచివేయుము. దేవా, నా యొద్ద శుద్ధ హృదయము కలుగు చేయుము. నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకుము. నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము. సమ్మతి కలిగిన మనసును కలుగు చేసి నన్ను దృఢపరచుము. అప్పుడు అతిక్రమము చేయువారికి నీ త్రోవలను బోధించుదును, పాపులు నీ తట్టు తిరుగుదురు. దేవా, నా రక్షణకర్తవు దేవా, రక్తపాతము నుండి నన్ను విడిపించుము. అప్పుడు నా నాలుక నీ నీతిని గురించి ఉత్సాహగానము చేయును. ప్రభువా, నా నోరు నిన్ను స్తుతిపరచునట్టు నా పెదవులు తెరువుము. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన యెడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయము నీవు లక్ష్యము అలక్ష్యము చేయవు. నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయుము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. అప్పుడు నీతియుక్తమైన బలులు, దహన బలులు, సర్వాంగ హోమములు నీకు అంగీకృతమవును. అప్పుడు జనులు నీ బలిపీఠం మీద కోడెలను అర్పించెదరు. ఆమేన్. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చికగల చోటున ఆయన నన్ను పరులింప చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు. నీ దుడ్డుకర్రయు నీ దండము నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనమును సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసము చేయుదును. ఆమేన్.
ప్రార్థన చేసుకుందామండి, చిన్న ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం అయా పరిశుద్ధుడా. అడుగడుగున నీవు నాకు తోడై, అనునిత్యము నీవు నన్ను నడుపుచున్నావే. అడుగడుగున నీవు నాకు తోడై.